ఓం యా దేవీ సర్వభూతేషు మాతృరూపేణ సంస్థితా. నమస్తస్యై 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 నమో నమః. ఈరోజు గతంలో మనం పన్నెండు పూర్ణిమల యొక్క విశేష పూజా కార్యక్రమాన్ని ఆచరించుకునేటువంటి విధానాన్ని చెప్దామని అనుకున్నాం. దాన్ని మనం పన్నెండు పూర్ణిమలని అమ్మవారి యొక్క విశేష ఆరాధనలో విశేష తిథులుగా గుర్తిస్తారు. మాఘ పూర్ణిమ, పాల్గొన పూర్ణిమ, చైత్ర పూర్ణిమ, ఇలా మాఘ పూర్ణిమ మొదలు మనకు పుష్య పూర్ణిమ వరకు, అంటే పుష్యమాసం వచ్చే పూర్ణిమ వరకు ఈ పన్నెండు పూర్ణిమలు అమ్మవారికి చాలా విశేషమైనటువంటి పూర్ణిమలుగా తిథులు, పూర్ణిమ తిథిని విశేషంగా మనకు చెప్పడం జరిగింది. ఈ పన్నెండు పూర్ణిమలు ఎవరైతే ఆచరిస్తారో ఈ పన్నెండు పూర్ణిమల యొక్క ఈ విశేష ఆరాధన వల్ల వారికి అమ్మవారి యొక్క అనుగ్రహం తప్పక సిద్ధిస్తుందనేటువంటిది వ్యక్తిగతంగా నా యొక్క సాధనలో నేను అనుభూతి పొందినటువంటి అంశం. అందుకే పూర్ణిమ అర్చన సంతుష్టాయై నమో నమః అని అమ్మవారికి పూర్ణిమ నాడు అమ్మవారిని అర్చన చేస్తే అమ్మవారి యొక్క అనుగ్రహము, కృప మన యందు పరిపూర్ణంగా ఉంటుందనేటువంటిది ఒక వచనం. దాంట్లో భాగంగా ఒక్కొక్క పూర్ణిమ నాడు మనం యథావిధిగా ప్రత్యేకమైనటువంటి నియమ నిబంధనలు ఏవి ఉండవు. కానీ పూజలో పూజకు సంబంధించి ఆ నెల వచ్చేటువంటి పూర్ణిమ నాడు మనకు ఆ పుష్పము, ఆ ప్రసాదము, ఆ ఫలము, ఈ మూడు ప్రధానంగా మనం భావించడం జరుగుతుంది. కాబట్టి ఈ పన్నెండు పూర్ణిమల్లో మనం ఇవి మారుతూ ఉంటాయి. ఒక్కొక్క పూర్ణిమ ఒక్కొక్క ప్రసాదంతో అన్నప్రసాదము. ఉదాహరణకి పులిహార, దద్దోజనము, కట్టుపొంగలి, చక్కెర పొంగలి, క్షీరాన్నము, చిత్రాన్నము, కదంబము, అలాగనే తిలాన్నము అంటే నువ్వులతో అన్నము, అలాగనే మనకు మాషాన్నము అంటే మినుమ మినుపగుళ్ళతోటి ఆ దాని యొక్క పొడితో అన్నము తయారు చేయడము. ఇలా ఒక్కొక్క పూర్ణిమ నాడు ఒక్కొక్క అన్నము. అలాగనే ఆఖరి పూర్ణిమ అంటే పుష్య పూర్ణిమ నాడు ఇలా పదకొండు మాసాలు పదకొండు రకాల అన్నప్రసాదాలు అమ్మవారికి సమర్పించి ఆఖరి రోజు వచ్చేటప్పటికి ఆఖరి పూర్ణిమ పుష్య పూర్ణిమ నాడు మొత్తం మనం మహాన్న ప్రసాదం పెడతామంటే పప్పు, గారెలు, బూరెలు, అలాగే పులిహార, అమ్మవారికి సంబంధించి ఈ మనం వండుకున్నటువంటి కూర, పులుసు, వీటన్నిటితోటి అమ్మవారికి పెరుగు, ఇవన్నీ కలిపి మహాన్న ప్రసాదంగా పెడతాం. సో ప్రతి పూర్ణిమ నాడు ఏదైతే అమ్మవారికి మనం సమర్పిస్తామో మహాన్న ప్రసాదము అది, అలాగనే ఫలాలు కూడా ఒక్కొక్క నెలకి ఒక్కొక్క ఫలం, అంటే మామిడి పళ్ళు, అరటిపళ్ళు, జామ, దానిమ్మ, సో ఇలాగా మనకున్నటువంటి ద్రాక్ష, ఇలాంటి పళ్ళు కూడా పదకొండు నెలలు పదకొండు రకాల పండ్లని మనం ఒక్కొక్క నెల ఒక్కొక్క రకమైనటువంటి పండుని సమర్పిస్తాము. అలాగే పదకొండు నెలలు తర్వాత పన్నెండో మాసమైనటువంటి పుష్యమాసంలో సర్వఫలాలు సమర్పిస్తాం. కాస్త కాస్త దొరికినవన్నీ అన్ని ఫలాలు, అన్ని రకాల పళ్ళు ఏవేవి ఆ పుష్యమాసంలో దొరుకుతాయో ఆ లభ్యమైన సమస్తమైన పళ్ళు కూడా మనం సమర్పిస్తాం. అంటే ఈ పదకొండు నెలలు సమర్పించిన వాటిల్లో మాత్రమే ఏవేవి బయట లభ్యమవుతాయో వాటిని మనం సమర్పిస్తాం. ఉదాహరణకి అరటిపళ్ళు పద పన్నెండు నెలలు ఉంటాయి, కానీ ఒక్క నెల మాత్రమే అరటిపండు సమర్పిస్తాము. అలాగే ఆఖరి నెల అరటిపండు ఏవేవి లభ్యమవుతాయో ఆ పళ్ళన్నీ సమర్పిస్తాం. అలాగే పుష్పాల్లో కూడా మనము చామంతి, గులాబీ, మల్లి, సంపెంగ, ఇలా మనకు పుష్పాలు, తులసి, బిల్వము, ఇలాంటి పత్రాలు, పుష్పాలు ఇవన్నీ కలిపి పదకొండు మాసాలు ఒక్కొక్క మాసం ఒక్కొక్క ప్రత్యేకమైనటువంటి పుష్పాన్ని సమర్పిస్తాము, పుష్పంతో అర్చన చేస్తాము. పన్నెండవ మాసమైనటువంటి పుష్యమాసంలో ఏవేవి లభ్యమైనటువంటి పుష్పాలన్నింటినీ కూడా అమ్మవారికి ఆ రోజు అర్చన చేస్తాం.
ఇలా పన్నెండు మాసాలు అమ్మవారికి చేసేటువంటి ఆరాధనలో ఏ నెల ఏ పుష్పము, ఏ మాసంలో ఏ పూర్ణిమ నాడు ఏ మహాప్రసాదము, ఏ రకమైన పండు మనం పెట్టాలనేటువంటిది మీకు ఒక పట్టిక ఈ కార్యక్రమంలో మీకు ఇస్తారు. ఈ ప్రవచనం నేను ఇచ్చేటువంటి ఈ ప్రవచనం మధ్యలో కానీ చివరన కానీ ఆ పట్టికను మీరు ఫాలో అవ్వచ్చు. అలాగే ప్రధానంగా పూర్ణిమ నాడు మనకు అమ్మవారికి అర్చన, సాయంకాలం అర్చన చాలా ప్రసిద్ధమైనటువంటిది. పూర్ణిమ నాడు ఉదయం మనం ఉపవాసం ఉంటాము. అంటే ఏదైనా పండు తీసుకుని పాలు తీసుకుని అమ్మవారి యొక్క అర్చన యథావిధిగా చేసుకుంటాము. ఇక అమ్మవారికి మహాప్రసాదము, ఈ పండు పుష్పాలన్నీ కూడా సమకూర్చుకుని సాయంత్రం సంధ్యా సమయంలో పూర్ణిమ నాడు మనం అమ్మవారికి పూర్ణిమ రాత్రి ఉన్నటువంటి పూర్ణిమ నాడు, అది కూడా మీకు ఒక పట్టిక ఇస్తాం. ఈ మాఘ పూర్ణిమ నుండి ఎప్పుడెప్పుడు మాఘమాసంలో రాత్రి ఉండే పూర్ణిమ తిథి, ఆ రోజు డేటు కూడా ఇస్తాం మీకు. దాన్ని మీరు అనుసరించవచ్చు. ఆ రోజు సంధ్యా సమయంలో అమ్మవారికి ఈ ప్రసాదం ఇచ్చి ఆ ప్రసాదాన్ని అమ్మవారికి నివేదన చేసి అర్చన, ఆ రకమైన పుష్పాలతో అర్చన చేసి ఆ పండ్లు నివేదన చేసి లలితా సహస్రనామాన్ని పారాయణ చేస్తూ కుంకుమార్చన చేస్తాం. ఖడ్గమాలతో కుంకుమార్చన చేస్తాం. చేసి ఆనాడు ఆ ప్రసాదం మాత్రమే తీసుకుంటారు. మధ్యాహ్నం మనం ఉండలేకపోతే మీరు ఔషధాలు, మందులు మందులు వేసుకునేటువంటి వాళ్ళు ఎవరైనా సరే వారు పలహారం తీసుకోవచ్చు. ఏదైనా ఇడ్లీ కానీ ఇటువంటి పలహారాలు తీసుకోవచ్చు. ఇక రాత్రి అమ్మవారికి అర్చన అయిన తర్వాత అమ్మవారికి పెట్టిన నివేదన ఏదైతే పెడతామో దాన్ని తీసుకుంటారు, అన్నప్రసాదము. కాబట్టి ఇలా మనం పన్నెండు పూర్ణిమల్ని అమ్మవారి యొక్క లలితా సహస్రనామంతో కుంకుమార్చన చేసి, అమ్మవారికి ఖడ్గమాలతో కుంకుమార్చన చేసి, ఈ పుష్పాలతో అమ్మవారికి అర్చన చేసి, మనం ఈ పుష్పాలతో అమ్మవారికి అర్చన చేసేటప్పుడు ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః అని చేయొచ్చు, లేదా అమ్మవారి అష్టోత్తర శతనామ స్తోత్రంతో చేయొచ్చు. ఇలా లేదా అమ్మవారి లలిత చెప్పుకుంటూ కూడా మీకు నోటికొస్తే లలిత చెప్పుకుంటూ కూడా పుష్పాలతో అర్చన చేయొచ్చు. కాబట్టి మీ యొక్క వీలును బట్టి పుష్పార్చన కూడా ఉంటుంది. అమ్మవారి కుంకుమార్చన చేసేటప్పుడు లలితా సహస్రనామంతో చేస్తారు, ఖడ్గమాలతో చేస్తారు. ఆ తదుపరి పుష్పాలతో చేసే అర్చనలో మీరు కేవలం అది అమ్మవారి యొక్క మూలమంత్రం చెప్పుకుని చేయొచ్చు, అమ్మవారి యొక్క ఖడ్గమాల ఏది మీకు నోటికి అమ్మవారి యొక్క స్తోత్రం వచ్చినా లేదు అష్టోత్తర శతనామ స్తోత్రమైనా చేయొచ్చు.
అది ఇన్ని పువ్వులనే సంఖ్య లేదు, కాస్త మనకు అందుబాటులో ఉండేటువంటి సంఖ్య ప్రమాణం ఎంతైతే అంత, మీరు ఎంత సమర్పించదలుచుకుంటే అన్ని పువ్వులతో అమ్మవారిని మీరు అర్చన చేస్తారు. కేవలం ఆ రకమైన పువ్వులతో మాత్రమే అర్చన చేస్తారు. ఆ తదుపరి ఆ పూర్ణిమ నాడు మనము అమ్మవారికి అర్చన పూర్తయిన తర్వాత మన సంకల్పాన్ని అమ్మవారి దగ్గర చెప్పుకొని అమ్మవారికి ముడుపు కట్టండి. మీకు తోచింది అది పది రూపాయల, యాభై రూపాయల, వంద రూపాయల, వెయ్యి రూపాయల, మీకు ఎంత అనిపిస్తే అంత ముడుపు మీరు కట్టండి. కట్టి పన్నెండు పూర్ణిమలు పూర్తయ్యే సమయంలో పన్నెండవ పూర్ణిమ నాడు మీరు ఎంత ముడుపు కట్టి ఉంచుతారో ఆ అమౌంట్ అంతా జమ కట్టి ఆ ఆ సంఖ్యతో ఆ యొక్క సంఖ్యతో మనకు ఎన్ని గోవులకి మనము అక్కడ ఆహారము గ్రాసము తినిపించగలిగితే అన్ని గోవులకి ఆ అమౌంట్ ద్వారా, ఆ మనం ముడుపు కట్టినటువంటి ద్రవ్యం ద్వారా అన్ని గోమాతలకి మనం గ్రాసం సమర్పిస్తాం. ఆఖరి నెల అంటే పుష్యమాసంలో పూర్ణిమ పూర్తయిన తర్వాత ఆ ముడుపులంతా తీసి గోమాతకి మనం గ్రాసం సమర్పిస్తాం. కాబట్టి మనము ఈ రకంగా ఈ పన్నెండు పూర్ణిమల యొక్క ఈ వ్రతాన్ని మనం పూర్తి చేసుకుని అమ్మవారి యొక్క అనుగ్రహానికి పాత్రులు కావచ్చు. అలాగనే ఆ వ్రతం పూర్తయిన పిమ్మట మీరు తప్పక ఎక్కడ మీకు అమ్మవారి యొక్క ఆలయము మీకు అందుబాటులో ఉండి, లేదా మీరు ఎక్కడ అమ్మవారి యొక్క ఆలయంతో కనెక్ట్ అయి ఉంటారు, ఆ అమ్మవారి యొక్క ఆలయానికి మీరు వెళ్ళి ఆనాడు ఆ పూర్ణిమ పూర్తయిన రోజు సందర్భంగా ఆ రోజు మధ్యాహ్నం కానీ ఆ రోజు సాయంత్రం కానీ అక్కడ అమ్మవారికి ప్రదక్షిణ చేసి అమ్మవారి యొక్క దర్శనం చేసుకోండి మీకు దగ్గరగా ఉన్నటువంటి అమ్మవారి ఆలయంలో. లేదు మీరు ఎవరైనా రాగలరు అనుకుంటే పుష్య పూర్ణిమ నాడు మీ వ్రతం పూర్తి చేసుకుని శ్రీపీఠం వచ్చినా కూడా అమ్మవారి యొక్క ఆరాధన ఆ రోజు అమ్మవారిని దర్శించుకుని అమ్మవారి యొక్క అనుగ్రహానికి పాత్రులు కావచ్చు. కాబట్టి పన్నెండు పూర్ణిమల యొక్క ఈ విశేష ఫలితాన్ని నేను చేసినప్పుడు పన్నెండు పూర్ణిమల నాడు ప్రతి ఆ ప్రతి పౌర్ణిమకి ఉదయం నుంచి సాయంత్రం వరకు ఎన్నిసార్లు వీలైతే అన్నిసార్లు లలిత పారాయణ చేసుకునేవాడిని. అంటే ఆ రోజు ప్రత్యేకించి ఒకరోజు అమ్మతో పూర్తిగా ఉండేలాగా, అంటే ఏకాంతంగా ఎక్కువ సమయం అమ్మతో ఎన్నిసార్లు లలిత పారాయణ చేయగలిగితే అంత చేస్తూ అమ్మని మనసా వాచా కర్మణ ధారణ చేసి, ఏదో పెదాలతో పారాయణం కాకుండా మానసికంగా అమ్మవారితోటి ఆ రకంగా అనుసంధానం ఏర్పరచుకుని, అమ్మకి నేను బిడ్డని, నా అమ్మతో నేను ఈరోజు నేను ఉండబోతున్నాను, నా తల్లితో నేను ఈరోజు స్పెండ్ చేస్తాను అనేటువంటి దృఢమైన భావనతో, అంత ప్రేమతో, అంత ఒక ఒక ఎక్సైటెడ్గా ఆ రకంగా కనెక్ట్ అయ్యేవాడిని. ఆ కనెక్టివిటీ అనేది చాలా ఫలితాన్ని ఇస్తుంది. జస్ట్ ఏదో పూలు తెచ్చాము, మనం ముడుపు కట్టాము, గోవులకి తినిపించాము, మనం కూడా ఉపవాసం ఉన్నాము, ఒకసారి పారాయణం చేసి కుంకుమార్చన చేశాము, పళ్ళు పెట్టాము, పళ్ళు కూడా ఎన్ని డజనో రెండు డజన్లు, మనకు ఐదు డజన్లు కూడా పెట్టాము, అది అందరికీ పంచాము. అలాగనే ప్రతి పూర్ణిమ నాడు ఆ పళ్ళు ఏదైతే మనం నివేదన చేస్తామో ఆ పండు కానీ ఆ మహాప్రసాదం కానీ మన ఇంటికి ఎవరినైనా సరే ఆడవాళ్ళని మనం పిలిచి వారికి, లేదా చిన్నపిల్లలు, ప్రత్యేకించి మీరు ఎవరైనా చిన్నపిల్లల్ని మీకు చుట్టుపక్కల ఉన్నటువంటి పిల్లలు మీ బంధువుల్లో కానీ మీ మిత్రుల్లో కానీ ఉంటే, విశేషంగా చిన్నపిల్లలు, ఆడపిల్లలు, వాళ్ళని రప్పించి వాళ్ళకి ఆ పండు వారి చేతిలో పెట్టి వారిని తినమని, వారికి అన్నప్రసాదం కూడా మీరు పెట్టగలిగితే చాలా విశేషం అది. అంటే ఆ అమ్మవారిని ఆ చిన్న శిశువుగా మనం చిన్న శిశువులు అమ్మవారిని ఆరాధిస్తాం మనం. సో కాబట్టి ఈ రకంగా ఇవన్నీ ప్రాక్టికల్గా, ఇవన్నీ ఏదో క్రియాశీలకంగా ఇవన్నీ చేసేస్తాం. కానీ మానసికంగా నేను అమ్మతో ఈరోజు పూర్ణిమ నాడు నేను అమ్మతో నేను స్పెండ్ చేస్తాను, నా తల్లితో నేను ఈరోజు ఉంటాను, నా తల్లి కోసం నేను ఉంటాననేటువంటి ఆ లోపల నుంచి ఆ వచ్చే ఆ ఆరాటంతో అయ్యే అనుసంధానం జరిగేది చాలా విశేష ఫలితాన్ని ఇస్తుంది, తప్పక ఫలితాన్ని ఇస్తుంది. కాబట్టి మనందరం ఈ పన్నెండు పూర్ణిమలు ఈ రకమైనటువంటి ఈ అనుష్ఠానంతో సత్ఫలితాలను మీరందరూ పొందాలని మనస్ఫూర్తిగా అమ్మవారిని ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటున్నాను. స్వస్తి.